హాయ్ ఆల్, నమస్తే, sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే మంచి శారీస్ అయితే తీసుకొచ్చాను clearance sale లో part -2 video అనమాట. సో శారీస్ అయితే clearance sale లో అయితే ఇచ్చేస్తున్నానండి. కొన్ని కొన్ని అయితే అసలు నేను పెట్టలేదు కూడా, ఇంతవరకు వీడియోస్లోనే పెట్టలేదు. అలాంటి శారీస్ కూడా నేను ఇప్పుడు clearance sale లో ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. సో చూసి తీసుకోండి, ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటానైతే. శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, అన్నీ కూడా రీజనబుల్ కాస్ట్లో అయితే ఇచ్చేస్తున్నా ప్రజెంట్ అయితే. ఫస్ట్ వచ్చేసరికి అయితే ఇది పింక్ కలర్ అండి. పింక్ కలర్కి అయితే ఇలా రామా గ్రీన్ కాంబినేషన్తో అయితే వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది ఇట్లా. సో విత్ బ్లౌజ్తో పాటు వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్ వస్తుంది, ఓకేనా. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. మంచి పింక్కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే వస్తుంది. ఎవరికైనా ఈ శారీ కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఆఫర్ కాస్ట్లో అయితే ఓన్లీ 385 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. శారీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇదో చూడండి, శారీ అయితే చాలా బాగుంది, ఓకేనా. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ 385 రూపీస్కి అయితే ఇస్తున్నాను ప్రజెంట్ వచ్చేసరికి అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మంచి పోచంపల్లి శారీ అండి. అసలు ఇది వేర్ చేసుకుంటానైతే సూపర్ ఉంటుంది. ఇంకా అసలు దీనికోసం ఇదైతే వన్ పీస్ మాత్రమే ఉన్నందుకు ఇది నేను ఇచ్చేస్తున్నా. యాక్చువల్లీ ఇది మొత్తం సెట్ ఒక 2 or 3 times తీసుకొచ్చాను, బట్ ఇంటి దగ్గరనే నాకు సేల్ అయిపోయింది. బట్ చూడండి, మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోండి. సింగిల్ పీస్ మాత్రమే ఉంది ప్రజెంట్ అయితే. మరూన్ కలర్కి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. మంచి పోచంపల్లి శారీ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ వెయిట్గా ఉంది, బాగుంది శారీ. అండ్ ఇది వచ్చేసరికి అయితే పళ్ళు వస్తుంది, ఇలా బ్లౌజ్ అయితే వస్తుంది. సో ఎలాంటి మిస్టేక్ అలాంటివి ఏమీ లేవండి, ఫ్రెష్ శారీయే, బాగుంటుంది. సింగిల్ పీస్ మాత్రమే ఉన్నందుకు నేను కొంచెం ఆఫర్ కాస్ట్లో అయితే ఇచ్చేస్తున్నాను. యాక్చువల్లీ ఇది ఒక్కసారి మీరు ఇన్స్టాలో కూడా సెర్చ్ చేయండి, ఇన్స్టాలోనే కాదు ఎక్కడైనా సెర్చ్ చేయండి. శారీస్ అసలు బేసికలీ లేవు. ఈ మోడల్ సేమ్ డిజైన్ అయితే అస్సలకే దొరుకుతలేదు. మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి అయితే ఇప్పుడు ఓన్లీ మనం ఇస్తున్న ప్రైస్ 550 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. సింగిల్ పీస్ ఉన్నందుకు, అది కూడా సింగిల్ పీసే ఉంది, ఒకటే ఉన్నందుకు 550 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. అండ్ మనకి సేమ్ డిజైన్ వస్తుందండి, డోలా సిల్క్లో వస్తుందన్నమాట. ఇందాక చూసాం కదా, అది వచ్చేసరికి అయితే మనకి అది పోచంపల్లి టైప్లో వస్తుంది. ఇది వచ్చేసరికి అయితే ఇదో ఇలా వస్తుంది, రీకో డిజైన్ అంటారు కదా, రీకో శారీస్ అలా వస్తుంది అనమాట. సేమ్ డిజైన్ అయితే సేమ్ వస్తుంది, బట్ మనకి పైన అనేది జరీ లైన్స్ అయితే వచ్చిందనమాట. ఇట్లా పర్పుల్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. మొత్తం కూడా పర్పుల్కి ఎల్లో కలర్ కాంబినేషన్. ఇది కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి అయితే పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఈ పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది.
ఓకేనా? సో పైన సైడ్ కూడా చిన్న బార్డర్ అయితే వస్తుంది, చూసారా? ఇలా మంచి పర్పుల్కి ఎల్లో కలర్ కాంబినేషన్. మనం ఇది కూడా ఆఫర్ కాస్ట్లో అయితే ఇచ్చేస్తున్నామండి. ఓన్లీ 500, ఓన్లీ 500కి ఇస్తున్నాను. ఓకేనా? Only 500 rupees. Next వచ్చేసరికి అయితే మంచి కతాన్ పట్టు శారీ అండి. కతాన్ పట్టు, దీనికి ఒక చిన్న మిస్టేక్ వచ్చింది, అది కూడా నేను చూపిస్తా. బట్ శారీ అయితే మంచిగా ఉంది. టమాటో పింక్కి మొత్తం బూటాస్ వచ్చేసి రామ గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఇలా వచ్చేస్తుంది బార్డర్ అయితే. సో ఇది పైన సైడ్ బార్డర్, రిచ్ పళ్ళు, పళ్ళుకే మిస్టేక్ వచ్చింది. సో పళ్ళుకి వచ్చింది కాబట్టి మీకు కనిపించదు. ఇది కనిపిస్తుంది కదా ఇక్కడ అనమాట. పళ్ళుకి వచ్చింది కాబట్టి బేసిక్గా మీకు కనిపించదు. ఇదో ఇలా వచ్చిందండి. శారీ అయితే సూపర్ ఉంది. ఇది బ్లౌజ్ ఇలా వచ్చేస్తాయి, బార్డర్ అయితే వస్తుంది. సో శారీ ఆల్ ఓవర్ అంతా కూడా బూటాస్ అయితే వస్తుంది. మంచి టమాటో పింక్ అండి, చూస్తున్నారు కదా, ఇలా వచ్చేస్తుంది శారీ ఆల్ ఓవర్ అంతా బూటా. ఇదైతే కట్టు చెంగు కొంచెం వరకు అయితే ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇది దాని తర్వాత లైన్స్ స్టార్ట్ అవుతుంది. ఓకేనా? సో మనం ఇస్తున్న ఆఫర్ కాస్ట్లో అయితే ఓన్లీ, అది కూడా మిస్టేక్ ఉంది కదా, మిస్టేక్ కూడా చూపించేశాను మీకు ఎక్కడ వచ్చింది ఏంది అనేది. పళ్ళుకైతే వచ్చింది ఇట్లా లైన్ లాగా. ఓకేనా? సో కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 550 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ 550 అండి. మంచి కతాన్ పట్టు శారీ. ఓకేనా? సో కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది యాక్చువల్లీ నేను ప్రింట్ వేయించాను అనమాట. శారీ తీసుకొని ప్రింట్ అయితే వేయించాను. బ్లౌజ్ అయితే మీరు సెట్ చేసుకోండి, ఇంకా లైట్ పింక్లో ఏదైనా సెట్ చేసుకుంటే బాగుంటుంది శారీ. ఇది నేను ప్రింట్ మనస్ కలెక్షన్స్లో నుంచి తీసుకొని ప్రింట్ వేయించాను. ఒకసారి చూడండి, మంచి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి ఇట్లా గోల్డ్ కలర్ది చిన్న బార్డర్, జరీ బార్డర్. ఇంకో బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను, జరీ బార్డర్. సో ప్రింట్ అయితే నేనే వేయించానండి. సో మీకు ఇష్టం ఉంది అనుకుంటానైతే తీసుకోండి, బాగుంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా, శారీ అంతా కూడా ఇలానే వచ్చింది. పీకాక్స్ అండ్ డిజైన్ కూడా కనిపిస్తుంది కదా, ఇలా అంతా వచ్చేసిందండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వస్తుంది. పళ్ళుకి మాత్రం వేయించలేదు నేను, ఎందుకంటే ఆల్రెడీ రిచ్ పళ్ళు వచ్చేసింది ఇట్లా, అందుకని నేను వేయించలేదనమాట. సో ఇలా కావాలి ఎవరికన్నా అనుకుంటానైతే తీసుకోండి. కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 799 రూపీస్ అండి. 799 రూపీస్ వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. మీకు బ్లౌజ్ కావాలి అనుకుంటానైతే నేను చూస్తాను, ఉంటేనైతే అరేంజ్ చేస్తాను, లేదంటే మీరు లైట్ పింక్ కానీ ఏదైనా బ్లూ కానీ అరేంజ్ చేసుకోవచ్చు. ఓకేనా? Only 799 rupees and only. So కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకొని స్క్రీన్ షాట్ తీసేసుకుని వాట్సాప్ అయితే చేసేయండి. అండ్ ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వాట్సాప్ అయితే చేసేయండి. శారీ అయితే సూపర్ ఉంది. ఓకేనా? వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. మీరు ఏమైనా బ్లౌజ్ ప్యారప్ చేసుకున్నా కూడా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. నేను సెలెక్టెడ్గా వేయించాను అనమాట. ఇది ప్రజెంట్ ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి ఏం వేయించలేనండి నేను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే నాకు చెప్పండి, నేను ట్రై చేస్తాను వేయించడానికి ఇంకా. ఓకేనా? సో ఇది అయితే రెడీగా ఉంది, మీకు కావాలనుకుంటానైతే తీసుకోండి. 799 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి అయితే మైసూర్ క్రేప్లో నేను లాస్ట్ టైం కూడా వీడియో పెట్టానండి. దాంట్లో అయితే 3 పీసెస్ మాత్రమే మిగిలాయి అనమాట. అది కూడా నేను clearance sale అయితే ఇచ్చేస్తున్నాను. సో చూడండి, రీజనబుల్ కాస్ట్లోనే ఇచ్చేస్తున్నాను ఇప్పుడు ప్రజెంట్ అయితే. మంచి పర్పుల్కి పింక్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ బార్డర్ లాగా వచ్చేస్తుంది అనమాట. విత్ బ్లౌజే వస్తుంది, ఇవి విత్ బ్లౌజే వస్తుంది. ఒక్కసారి నేను ఆ వీడియోని కూడా కింద ట్యాగ్ చేస్తానండి, కింద పెడతాను. ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట. కింద అయితే పోస్ట్ చేస్తాను వీడియోని. మీరు అంటే ఫుల్ వీడియో కావాలి అనుకుంటానైతే కింద వీడియోని చూడండి. చూసిన తర్వాతనే ఓకే అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. ఈ శారీస్ అయితే 3 శారీస్ అయితే 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. యాక్చువల్లీ తీసుకున్న వాళ్ళు టైం పాస్ చేశారనమాట. అంటే అమౌంట్ ఇప్పుడే వేస్తా అని కూడా వేయలేరు. అంటే తను ఎప్పుడూ టైం పాస్ చేస్తుంది, ఒక్కసారి కాదు. మళ్ళీ దాని తర్వాత బిట్స్ పెడితే బిట్స్ కూడా అది వితౌట్ పేమెంట్ నేను హోల్డ్ చేయాలంట. అలా ఎలా చేస్తారు? వితౌట్ పేమెంట్ చేయండి ఎలా హోల్డ్ చేస్తారు? ఆ రోజు అంతే ఎలానే చేసిందనమాట. ఇది blue colour, I think so blue ఏదో అడిగింది ఆ మేడం. ఆ మేడం వల్లనే ఆగిపోయింది, వేరే వాళ్ళకన్నా ఇచ్చేసేదాన్ని అప్పుడే. ఇది క్రీమ్కి గ్రీన్ కలర్. ఇలా 3 కలర్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు మనం కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్లోనే అయితే ఇచ్చేద్దాము. ఈ క్రీమ్ కలర్ దానికైతే మనకి ప్రింట్ లైక్ స్టెయిన్ టైప్లో వచ్చిందండి. లాస్ట్ టైం వీడియోలో కూడా చూపించాను. సో ఇప్పుడు ఓకే అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. ఇదో ఇలా లైట్గా డాట్స్ టైప్లో వచ్చేసింది అనమాట. మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ కూడా చెప్తాను. ఇది లాస్ట్ టైం వీడియోలో మనం 350 రూపీస్ పెట్టాము, బట్ ఇప్పుడైతే ఓన్లీ 300 రూపీస్కి అయితే ఇస్తున్నాను. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఈ క్రీమ్ కలర్ది అనమాట. 300 రూపీస్కి షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా?
సో దీని కాస్ట్ అయితే చెప్పేశాను కదండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే blue colour with pink colour combination. మనం లాస్ట్ టైం 450 రూపీస్ అయితే పెట్టాము. ఇప్పుడైతే ఓన్లీ ఆఫర్ ప్రైస్లో 400 రూపీస్కి అయితే ఇచ్చేస్తాను. కావాలనుకుంటే తీసుకోండి. ఇది కూడా అంతే, purple with pink colour, only 400 rupees each, 400 rupees అనమాట. ఓకేనా? ఇవి కావాలనుకుంటేనైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. Thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి. ఇంకా part 3 వీడియో కూడా ఉంది clearance sale లో, ఆ వీడియో కూడా చూడండి. ఏదైనా కావాలనుకుంటే నచ్చితానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. So thank you so much అండి. Bye everyone.